హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఫ్రెండ్స్. మన వైస్సార్ రాజశేఖర రెడ్డి గారి ఘనంగా 75వ జయంతి ఈ నెల జూలై 8వ తారీఖున ఘనంగా చేయాలని అనుకుంటున్నారు. వీడియోలోకి వెళ్తే, ఘనంగా వైఎస్ఆర్ 75వ జయంతి మాజీ మంత్రి పేర్ని నాని వెల్లడి. మహానేత దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి సందర్భంగా జూలై 8న రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహించాలని వైఎస్ఆర్సీపీ నిర్ణయించిందని మాజీ మంత్రి పేర్ని వెంకటరామయ్య నాని తెలిపారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. వైఎస్ ఆశయాల సాధనే లక్ష్యంగా వైఎస్ జగన్ వైఎస్ఆర్సీపీని స్థాపించారని చెప్పారు. అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ సేవా కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించామని తెలిపారు. రక్తదానంతో పాటు పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాల పంపిణీ, రహదారులు, కాలనీలోని చెట్లు నాటడం వంటి సేవా కార్యక్రమాలు భారీ ఎత్తున చేపట్టి మహానేతకు ఘనంగా నివాళులర్పించాలని వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ పిలుపు ఇచ్చారని తెలిపారు. వైఎస్ఆర్సీపీపై అభిమానమున్న వారు ఎవరైనా ఆయన జయంతి సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చని ఓ ప్రశ్నగా నాని బదులిచ్చారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్నే మా ఛానల్ని ఫాలో కండి మంచి మంచి బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ కోసం. Thank you. జై హింద్.